బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక జీవో. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరిస్తూ నేడు అసెంబ్లీలో బిల్లు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు. రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలు.
ప్రాజెక్టులో వరద ప్రవాహం కొలిచేందుకు పరికరాల ఏర్పాటు, పూర్తి స్థాయిలో పంట నష్టం అంచనా వేశాక పరిహారం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీకి సంబంధించి మిల్లర్ల నుంచి ధాన్యం రికవరీకి కఠిన చర్యలు, గోశాలల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. కేబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రులు పొన్నం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయ నిర్ణయించింది. ఇందుకోసం పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వేషన్ల పెంపునకు అడ్డుగా ఉన్న సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ని తొలగించే ఏర్పాటు ఈ ఈ రెండు రెండు వందల ఎనభై ఐదును సవరిస్తుంది అంట.
సవరిస్తూ సవరిస్తారట.
ఇప్పుడు సవరిస్తే ఇది క్లోజ్ అవుతుంది. సవరిస్తూ తెచ్చిన బిల్లును ఆదివారం అసెంబ్లీలో పెట్టి ఆమోదించుకునేందుకు సిద్ధమైంది. బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ల అమలుకు వీలుగా రూపొందించిన ఈ సవరణ బిల్లును ఆదివారం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా ఉభయ సభల ఆమోదం అనంతరం తిరిగి గవర్నర్కు చేరనుంది. ఈసారి గవర్నర్ తప్పకుండా ఆమోద ముద్ర వేస్తా వేస్తారని కేబినెట్ ఆశాభావం వ్యక్తం చేసింది. గవర్నర్ ఆమోదించిన పెండింగ్ పెట్టిన ప్రత్యేక జీవో ద్వారా ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించింది. ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వానికి సహకరించాలని కేబినెట్ విజ్ఞప్తి చేసింది. శనివారం అసెంబ్లీ వాయిదా పడిన తర్వాత రాష్ట్ర మంత్రివర్గం అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రత్యేకంగా భేటీ అయిన పరిస్థితి మాత్రం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఇక వేరే దిక్కు లేదు. పార్టీ పరంగా పార్టీ పరంగా పార్టీ పరంగా ముందుకెళ్లే ఆస్కారం ఉండదు.
పరంగా
ఎంతమంది బీసీ లీడర్లు కుయ్యో ముయ్యో గుయ్యో ముయ్యో అని మొత్తుకున్నా కూడా దీని ప్ర దీని ప్రకారం వెళ్తుంది.
చివరికి
ఈ మొత్తుకున్న లీడర్లకు చెక్కుబడబోతుంది త్వరలో, చాలా పెద్ద ఎత్తున చెక్కుబడబోతుంది.
అవును
కేసీఆర్ను కేటీఆర్ను తిట్టినట్టు ఇక్కడ రేవంత్ రెడ్డిని తిడితే సినిమా సితారా ఉంటుందని కాంగ్రెస్ నుంచి అందుతున్న సమాచారం.
సమాచారం ఎన్ని.
చూద్దాం మరి ఏమవుతుందో.